ते స్మరామి. రక్షాబంధన ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. స్వామివారికి అమ్మవారికి రక్షాబంధన కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోవాలి. లక్ష్మీరమణ గోవింద, ఏడు కొండలవాడ గోవింద, గట్టి చెప్పాలా? గోవింద గోవింద గోవింద. ఎందుకంటే స్వామివారు ఎక్కడున్నా కూడా గోవింద నామ చెప్తే చాలన్నమాట. స్వామివారు మనకు అనుగ్రహిస్తాడు. ఈ రోజు విశేషం అంటే వైకుంఠ ఏకాదశి అనమాట. కాబట్టి స్వామివారి దర్శనం చేసుకున్నా చాలు, మనకు అన్ని కష్టాలు పోతాయన్నమాట. అంటే స్వామి నమస్కారం చేసుకోండి. రక్షాబంధన ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆర్త ఏవం గణ విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథో. వాళ్ళ స్వామి వాళ్ళు వేస్తారు. కళ్యాణార్థం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ వెంకటమేళం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ భద్రం యజ్ఞోపవీతం బలవస్తు తేజః. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ చింతన సావధాన. యజ్ఞవిధారణ ముహూర్త సుముహూర్తో హస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహ. కూర్చోండి అమ్మ. నక్షత్రాలు వేయండి. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతః అనుకూలతా ఫలసిద్ధిరస్తు. మహీః పుష్పమాలికా నమస్కారాన్ని సమర్పయామి. పుష్పావతి ప్రసోపతి ప్రణీన ఫలాహుత అశ్వాహ ఇవ సతిత్వరే వీరుద పారిష్టవః. పుష్పాలదానికి నమస్కారం చేసుకో. పూల పుష్పమాలదానక నమస్కారాన్ని సమర్పయామి. ఓం శ్రీ మహావర్గేణ పూజిష్యే. స్వామివారికి మధుపర్కం ఇస్తున్నారు అన్నమాట. మధుపర్కము ఉంటారో అంటే కంకణద ఇక్కడ ఉన్నటువంటి రక్షాబంధనం ఇచ్చేటువంటి వారు ఆ స్వామివారికి కన్యాదాతలు ముందుగా స్వామి ప్రాణాయామం చేయించి స్వామివారికి పూజ చేసి ఆవాహన చేసి స్వామివారికి పాద్యము మధుపర్కమే మధుపర్కన పూజిష్యే. ఓం శ్రీ మహావిష్ణవే వరాయ ఇదమాసనమితి విష్ణు దత్వా శ్రీ మహావిష్ణవే వరాయ. ఓం దక్ష దేవస్య దక్షహస్తే కూచం భూతం గృహీత్వా ఓం షణ్ణో దేవి ఇతి పునరాచమనం ఆచమనం పూరయిత్వా ఓం షణ్ణో దేవి రవిష్టయ ఆపుపం వేదహే సువిశ్రవం పునః ఇతి దేనద్వాప అమృతాపిధానమసి యజమానః గాంధతిమితి సంకల్ప్య గాం యజ్ఞోవర్ధతాం ఇతి స్వీకుర్యः బధ్నీయాత్. ఓం యజ్ఞోవర్ధతాం యజ్ఞస్వవిద్యాసన్మాపతిదోయం కుర్వతి దోయం మనుష్యజ భూయాతం గౌర్యేన భవ్య మాదదుహితామసు నాగుస్తాసితేతిః. ఓం దురితామిత్వాభినాదిభిः ఇతి ప్రణుతవారం కించిత్ మాగానిమితం జీవ ఇది ద్వాభ్యాం ఓం గౌరస్య పద పాప్మాన పాపాం జహి. ఓం గౌరస్య విధి పాప్మానం పాప్మానం జహి. అన్మేతాం తత్సమితి భూమితి విసృజేత్ తత్సభూతం విరాడన్నం తన్మాచ్చాయి తసేత్. ఓం ఆత్మ పరమాత్మ ఓం ఏకాక్షరం తద్వేతః ఓం విష్ణోరుక్తం వీర్యాణి ఓం సహస్రపురుషాణి ఓం అతో దేవాః దేవి సంప్రణమావ్య సంధ్యా నమస్కార సభ్యాత్. ఓం అయం తే మధు అయం తే మధుభర్తః రుచిభిధుంచ పాంక్తిమేకే ధానా సత్తో గుస్తోత్తయాభిమంత్ర్య నమస్కారాన్ని సమర్పయామి. నమస్కారం చేసుకుని పుష్పాలు వేసి మధుభక్తేన పూజ మయం చ నమః దాభ్యాం నమస్కారాన్ని సమర్పయామి. నమస్కారాన్ని సమర్పయామి. తదంగత్వేన కన్యావరణ పూజాంచ కరిష్యే. హే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. లక్ష్మీనారాయణ స్వరూపవరాయ ఇదం వః పాద్యం సుపాద్యం. ఆ పాదాలు కడిగిన తర్వాత కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షత పుష్పాలు వేయండి. పసుపు పైన వేసేయండి అంతే. లక్ష్మీనారాయణ స్వరూప ఇదం వః పాద్యం సుపాద్యం గంధా సకల ఆరాధనే స్పర్శితమస్తు సుపూజితమస్తు. స్వచ్చితమస్తు సుపూజితమస్తు. అయం లక్ష్మీనారాయణ ఇదం వః పాద్యం సుపాద్యం గంధా సకలారాధనే స్వచ్ఛితమస్తు సుపూజితమస్తు. కన్యావరణాంగత్వేన కన్యాదానమహం కరిష్యే. లోకే సువర్లోకే భువర్లోకే నమహాలోకే జనోలోకే తపోలోకే సత్యలోకాయ షల్లోకానమభిభాగే మహానారాయవాణస్య పణిరాజస్య శేషస్య సహస్రపరాపరమండలమండితే ఐరావత పుండరీకా నామక కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రదేకా దిక్కదేవ సుపదే రక్షోవతే సింధువతే వతిల్యాయ మహావదేవతే లోకపాలక పరిపాలితే లోకాలోకాచవలయితే లవణ ఇక్షు సుర సర్పే దధి క్షీర శుద్ధోదక సప్తవాది మహేంద్ర మలయ సస్య సుఖ్యే మజ్వాది జింజ పారిజాక్షదే విరాజితే భారత హరితావృత భద్రాశ్వరాది కేతుమాల హిరణ్యక యోగజల విస్తృతే ఓం లక్ష యోజన విస్తీర్ణ జంబూ పక్షే ఓం దండకారణ్య ప్రజాపతి క్షేత్రే కర్మభూమౌ అవంతి కురుక్షేత్రాది సమభూమధ్య రేఖాయా పూర్వ దిగ్భాగే మేరు దక్ష దిగ్భాగే శ్రీ వెంకటాచల స్తోత్ర దిగ్భాగే అహోబిల గరుడాచలస్య పూర్వ దిగ్భాగే శ్రీరంగ తేం వైరోచనేం కర్మబలే దుష్టా దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానం యో అస్మాన్ స్వస్తి బిరతి దుర్గాని విశ్వా పోష్ట వృత్తే బహుళాన వర్వే భవాతోకాహితనయా యశంయోః విశ్వాణినో దుర్గః జాతవేధస్యం ధున్ననావాతురితాతి పర్షి అధ్వరేషు సనాచ్యహోతానం యత్సస్థి స్వాంతాగ్నే తనవం పిప్రయస్వాస్మభ్యం అమ్మ వాళ్ళకి ఒక్కసారిగా నమస్కారం చేసుకోండి. మాంగళ్యధారణ జరుగుతుందన్నమాట. కాబట్టి మాంగళ్యంతో నమస్కారం చేసుకోండి. మాంగళ్య గోరు లక్ష్మీరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఇందిరారమణ గోవింద. అంత నమస్కారం చేసుకోండి. మాంగళ్యం చూసి నమస్కారం చేసుకోండి. చూసినా కూడా అమ్మవారిని మనకు తాగినటువంటి వేసిన ఫలితం ఉంటుందన్నమాట. అటువంటి అమ్మవారికి మాంగళ్య సమర్పయ. మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. పరిమళపత్ర పుష్ప అక్షతాన్ని సమర్పయామి. భజంత్రీలు ధూపం ఈ నమస్కారం చేసుకుని అక్షతలు వేసి మాంగళ్యం పైన వేసి వనస్పత్య భవేదింబే నానాగంధే సుసంమితాన్ ఆగ్రే సర్వదేవానాం ధూపం దుఃఖిత మాంగళ్య గురుదేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. మాంగళ్య గౌరీదేవతాభ్యో నమః. నైవేద్యం నమః. నారికేల కండద్వయ బీజాఫల అవసర నైవేద్యం సమర్పయామి. హస్తోపాద ప్రక్షాళనం సమర్పయామి. సర్వోపచార పూజాంతే నమస్కారం సమర్పయామి. నీరాసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణి సర్వస్యార్తి హరే దేవి నారాయణ నమోస్తుతే. మాంగళ్య గురుదేవతాభ్యో నమః. దివ్యమంగళ నీరాజం దర్శయామి, రక్షాం ధారయామి, నమస్కరోమి. లక్ష్మీరమణ గోవింద, ఏడుకొండ గోవింద. మాంగళ్య గురుదేవతాభ్యో నమః. సత్యసామర సర్వోపచార పూజాం సమర్పయామి. అనేన పూజా విధానేన భగవాన్ సర్వాతు మాంగళ్య గురుదేవత ఇష్టాదేవత. భయంత్రీలు గట్టి మేళం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. లక్ష్మీరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఇందిరారమణ గోవింద, గోవింద గోవింద గోవింద. ఓం సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ చింతన సావధాన మాంగళ్య. ఇక్కడ స్వామి వారికి అలాగే సిడి కూడా అక్షతారోపణ అన్నమాట, అంటే తలంబ్రాలు పోసే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క దీని వీక్షణ అంటే చూసినా కూడా వివాహం కాని వాళ్ళు, వివాహం ఆలస్యమైన వాళ్ళు ఎవరైనా అగ్నే భాజ ఏహమా మోదః ప్రమోదమానందః పుష్కయోనిపధత్తపః సుత్యేవ కామస్య తృప్యాని దక్షిణానాం పతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచః సత్యమసీమహే పశూనాం రూపమన్నశ్చ యశస్యేషహితాం అముతత్వాయ జీవసే జాతాం జనిష్టవానాం చ అముతే సత్యే పరిష్ఠితాం అథర్వపితుం మే గోపాయ రసమన్నమిహాయుషే అజత్థాయోషేతతనో కృణో జగ్గుశ్చ పశూన్మే గోపాయ విపాదో ఏ చతుష్పదः అష్టాచ భాషయ ఇహాగ్నే ఏకేకశపా ఆశుగాः సప్తదశభా మే గోపాయ ఏ దభ్యా ఆసవాసదः తానింద్రియావతః కురు సర్వమాయురుపాసదాం మానో హింసేచ్చాతమే లోకామష్టం పురుషం జగతో అభిప్రదగ్న ఆగహిష్మితాభిష్కీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్తయా ముఖేతయా మాసకం భజామహే. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. లక్ష్మీరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఇందిరారమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. నమస్కారం. పుష్పాలు తీసుకోండి సార్, పూలు తీసుకోండి. అలానే పూలు తీసుకోండి, మీరు పూలు తీసుకోండి. ఓం అదేతం విష్ణవేదం నిర్భవతే యజ్ఞో why విష్ణుః యజ్ఞహేవ. శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. మీరు నమస్కారం చేసుకోండి సార్, పాదాల పైన నమస్కారం చేసుకోండి, పాదాల పైన వేయండి. ఆవాజ దేవతాభ్యో నమః. అమ్మ అమ్మ కొంచెం ఉండండి అమ్మ.
అందరు పెట్టండి, అక్కడ పెట్టి అందరు పెట్టండి.
కూర్చున్నారు వెనకల చైర్లలో.